Welcome to Star9 News.
Warangal, Khammam, Nalgonda శాసన మండలి ఉప ఎన్నికల పోలింగ్ మునుగోడులో ప్రశాంతంగా ముగిసింది. మునుగోడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాల్లో ప్రారంభంలో పోలింగ్ కొంత మందకొడిగా ప్రారంభమైనప్పటికీ అనంతరం ఓటర్లు పెద్ద ఎత్తున పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చి వారి ఓటు హక్కును వినియోగించుకున్నారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్ఐ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో బందోబస్తు ఏర్పాటు చేశారు. ఓటర్లకు పోలింగ్ కేంద్రాల్లో అధికారులు మెరుగైన సౌకర్యాలు కల్పించారు. మునుగోడు మండల వ్యాప్తంగా 2432 ఓటర్లుండగా 1778 ఓట్లు వినియోగించుకున్నారు. 73.11% నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. పలువురు నాయకులు, ప్రజాప్రతినిధులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు.
నన్ను తీస్తూనే లేవుగా.
చెప్పను.